మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో Koratala Shiva ఎనభై శాతం సక్సెస్ రేట్ ఉన్న దర్శకుడు. మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలను సొంతం చేసుకున్న Koratala Shiva ఈ సినిమాలతో అద్భుతమైన మెసేజ్ కూడా ఇచ్చారు. అయితే ఆచార్య సినిమా ఫ్లాప్ కావడం, ఈ సినిమా భారీ స్థాయిలో నష్టాలను మిగల్చడంతో Koratala Shiva ఇలాంటి సినిమా తీశాడేంటని కామెంట్లు వినిపించాయి. అదే సమయంలో శ్రీమంతుడు కాపీరైట్ వివాదంలో Koratala Shiva క్రిమినల్ కేసును ఫేస్ చేయాలంటూ వేర్వేరు కోర్టులు ఇచ్చిన తీర్పులు హాట్ టాపిక్ అవుతున్నాయి. Koratala Shiva ఒక సినిమా కథను కాపీ కొట్టాడని ప్రచారం జరగడంతో ఆయన ఇతర సినిమాలు కూడా కాపీ ఏమో అంటూ కొన్ని వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి. మరో విధంగా చెప్పాలంటే ఇండస్ట్రీ Koratala Shiva ను విలన్ గా చూస్తోంది. అయితే ఒకే ఆలోచన ఇద్దరు రచయితలకు వచ్చే అవకాశాలు ఉంటాయి. యాదృచ్ఛికంగా ఇద్దరు రచయితలు ఒకే విధంగా ఆలోచించి ఒకే తరహా సినిమాలు తీసే అవకాశాలు ఉంటాయి. తెలుగులోనే ఒక సినిమాను పోలి సేమ్ కథతో తెరకెక్కి హిట్టైన సినిమాలు సైతం ఉన్నాయి. Koratala Shiva చచ్చేంత ప్రేమ అనే కథను తాను చదవలేదని ఈ ఆరోపణలు వ్యక్తమైన సమయంలో వెల్లడించారు. Koratala Shiva ను అభిమానించే వాళ్లు సైతం ఆయన తప్పు చేశారంటే నమ్మడం లేదు. చచ్చేంత ప్రేమ కథకు శ్రీమంతుడు సినిమాకు పోలికలు ఉన్నా నూటికి నూరు శాతం పోలికలు లేవు. విల్సన్ చచ్చేంత ప్రేమ కథకు రచయిత కాగా శరత్ చంద్ర అనే కలం పేరుతో ఆయన నవలలు రాశాడు. Koratala Shiva ఈ వివాదాన్ని పరిష్కరించుకుంటే బాగుంటుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.